భారతదేశ యుద్ధ విమానాల కింద భారతదేశమే సమాధి అయిపోతుంది. మేము ఈసారి చూస్తూ ఊరుకోం. మేము అణ్వాయుధాలు దాడి చేస్తాం, మీరు అణ్వాయుధాలు దాడి చేస్తారు. ఈ తద్వారా రెండు దేశాలు నాశనం అయిపోతాయి. మేము నాశనం అయిపోయే కంటే ముందు మిమ్మల్ని నాశనం చేసేస్తామని ఇప్పుడు పాకిస్తాన్లో అందరూ కూడా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా రక్షణ మంత్రి ఆఫీస్ ఖవాజా, అలాగే పాక్ ప్రధాని, ఆయన మంత్రివర్గం, క్యాబినెట్ అంతా మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే పహల్గామ్ దాడి తర్వాత సింధు జలాలు ఆపేశాం. సింధు జలాలు ఆపేయడంతో పాటు ఆపరేషన్ సింధూర్తో నడ్డి విరిచేశాం. సరే, అదంతా అయిపోయింది అనుకుంటే చివరికి క్రికెటర్స్తో కూడా అవమానం జరిగేలా చేశాం. ఇదంతా కూడా రాజకీయ ఉద్దేశంతో ఇలా క్రికెటర్స్ అందరూ మా హ్యాండ్ షేక్ చేయలేదు, అలాగే ట్రోఫీ కూడా తీసుకోలేదు అన్న విధంగా ఇప్పుడు అవమానం పడుతున్నటువంటి పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాక మన రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే అమిత్ షా, అనిల్ చౌహాన్ ఇలా మాట్లాడినటువంటి మాటలు అందరూ ఏం మాట్లాడారు? ఈసారి ఆపరేషన్ 2 గనక నిర్వహిస్తే వేరేలా ఉంటుంది, కొంచెం ఆచితూచి వ్యవహరించండి, జాగ్రత్తగా మాట్లాడండి. పాకిస్తాన్ నుంచి మా పౌరులు కాపాడుకోవడానికి మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఉగ్రవాదాన్ని అయితే పూర్తిగా అణచవేస్తాం అన్న మాటలు ఇప్పుడు తీసుకుంటూ బయటికి చెప్తున్నారనమాట. ఈసారి మాపై కనుక మీరు దాడి చేస్తే మీ యుద్ధ విమానాల కింద మీరు సమాధి అయిపోతారు, మేము కూడా అణ్వాయుధాలు దాడి చేస్తాం, మీరు అణ్వాయుధాలు దాడి చేస్తారు, తద్వారా రెండు దేశాలు నాశనం అయిపోతాయి అన్న విధంగా మాట్లాడుతున్నారు. ఈ ఆఫీస్ కవాజ్ ఉన్నాడు కదా రక్షణ మంత్రి, ఎన్ని నిర్భయంగా నిజాలు మాట్లాడాడు ఈ మధ్య. ఆపరేషన్ సింధూర్ తర్వాత మేము గత 3 దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం పాశ్చాత్య దేశాల కోసం, ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పాడు. అలాగే భారతదేశం ఇంకా ఏ దేశం మాట వినలేదు, ముఖ్యంగా అమెరికా మాట వినడం వల్లే, అంటే ట్రంప్ మాట వినడం వల్లే ఆ కాల్పుల విరమణ చేసింది అన్నది మాత్రం అబద్ధమే. మా వైపు నుంచి అమెరికా ఉంది కానీ భారతదేశం అమెరికా మాట వినలేదని కూడా నిజాలు నిర్భయంగా మాట్లాడాడు. మరి ఇతనిపైన ఒత్తిడి వచ్చిందో ఏమో తెలియదు కానీ నేను ఒక కౌంటర్ ఇచ్చేద్దామని కౌంటర్ ఇచ్చేశాడు. భారతదేశం తన యుద్ధ విమానాల కింద సమాధి అయిపోతుంది అంటే వీళ్ళకి ఎంత భయమో చూడండి. అంటే ఎప్పుడో మాట్లాడినటువంటి మాటలు కూడా ఇప్పుడు తీసుకుని ఈ విధంగా కౌంటర్ అటాక్ చేస్తున్నారు. అంటే మనం కూడా ఏదో ఒక విధంగా మాట్లాడాలి కదా. సౌదీ అరేబియాతో పొత్తు పెట్టుకోవడం, అమెరికా సపోర్ట్ చేయడం, ఎలాగో చైనా ఆయుధాలు ఇస్తుంది కాబట్టి ఇక మనకేంటి భయం అన్న విధంగా ఉన్నారు. కానీ లోపల మాత్రం ప్రజలు మాత్రం విపరీతంగా విమర్శిస్తున్నారు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని. ఆ భయం కూడా ఉంది. భారతదేశం అంటే భయం ఎలాగో ఇప్పుడు ఉంది, ఎందుకంటే ఏ యుద్ధంలో కూడా పాకిస్తాన్ గెలిచింది లేదు.